అలా ఏం చేస్తుంటారన్న మీరు?
నేను ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటాను.
ఓకే, ఏంటి పరిస్థితి మరి? రాష్ట్రంలో ప్రభుత్వం మారి 50 రోజులు అయిపోతుంది, ఎలా ఉందంటారు ఈ 50 రోజుల కూటమి పరిపాలన?
అవును, 50 రోజులు కూటమి పరిపాలన బాగుంది. 5 సంవత్సరాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, 50 రోజులు చేసినటువంటి కూటమి పరిపాలన ప్రజలు బేజీరేసుకోమనండి. సంపద అంతా దోచుకున్నారు, దాచుకున్నారు. ఆ సంపద అంతా రికవరీ చేసే గవర్నమెంట్ 10 సంవత్సరాల వాటికి పేద ప్రజలకి ఇలాంటి పథకాలు ఎన్నో ఇవ్వచ్చు.
వల్ల ఇద్దంటారు అసలుకి? Chandrababu naidu గారే డైరెక్ట్ అసెంబ్లీలో చెప్పారుగా, ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి చూస్తుంటే భయం వేస్తుంది నాకు సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే. మరి ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, మరి ఎలా చూడాలంటారు దాన్ని?
ఏమండి, 5 సంవత్సరాలు కూడా దోచుకున్నారు, అలివిమాలిన అప్పులు తీసుకొచ్చారు. అప్పులు తీసుకొచ్చింది పంచింది 25%, దాచుకుంది 75%, దోచుకుంది. చేసుకొచ్చిన అప్పులకు డెవలప్మెంట్ చేసి ఉంటే ఇంత మనకి మన రాష్ట్ర గవర్నమెంట్ మీద ఎంత అప్పు ఉండేది కాదు కదా. Chandrababu naidu గారు గవర్నమెంట్ దిగిపోయడానికి అప్పు ఎంత ఉంది? ఈరోజు అప్పు ఎంత ఉందండి?
దాదాపు ఇప్పుడు 9,74,000 కోట్లు అసలే చూపిస్తున్నారు, అప్పులే చూపిస్తున్నారు. అలాగే ఇంకా లెక్కల్లో రాని కానీ ఏదైనా సరే 2 లక్షల కోట్లు పైన చూపిస్తున్నారు అప్పులు. మరి ఇంత అప్పులున్నాయని తెలిసి Chandrababu naidu గారు సంక్షేమ పథకాలు ఎలా ప్రకటించారు? ఆయన అమలు చేయడానికి ఎలా కుదురుతుంది ఆయనకు అసలుకి?
సంక్షేమం అంటేనే తెలుగుదేశం పార్టీ, సంక్షేమం అంటేనే తెలుగుదేశం పార్టీ. దాన్ని ఎలా సంపద సృష్టించాలో, ఎలా ప్రజలకు ఇవ్వాలో విజన్ ఉన్న నాయకుడు Chandrababu naidu గారు.
ఎలా సంపద సృష్టించగలడంటారు ఆయన అసలుగా? సంపద సృష్టించడం అంటే ఏంటి అసలు? ముఖ్యంగా మీరనే అభివృద్ధి ఏంటి అసలుకి?
అభివృద్ధి అంటే Chandrababu naidu గారు ఉన్న నమ్మకంతో ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇక్కడ పరిశ్రమలు పెడతానికి ఎంతోమంది ముందుకు వచ్చారు 50 రోజుల్లోనే. ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు, వస్తారు కూడా.
అలా అభివృద్ధి అంటే కనుక ఒక పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి కంపెనీ పెడితేనే అభివృద్ధి కాదు, నలుగురు డబ్బులు వేసినా కూడా అది కూడా ఆర్థిక అభివృద్ధి అంటూ మరి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధికి ఒక కొత్త నిర్వచనం చెప్పాడుగా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అది తప్పండి. డబ్బులు వేసేది ఏందండి? ఇప్పుడు ప్రజలకి నువ్వు సంపద సృష్టించు, వచ్చిన సంపద పావులా వస్తే 20 పైసలు ఖర్చు పెట్టు. నువ్వు అప్పులు చేసుకొచ్చి నేను 10 మందికి సంపద సృష్టించాను అని పేదలకు 100 మందికి, 25 మందికి ఇచ్చి నేను 100 మందికి ఇచ్చాను, ఆడవాళ్ళకి అయ్యి ఇచ్చాను, పిల్లలకి అయ్యి ఇచ్చాను. ఇప్పుడు పిల్లవాళ్ళకి అమ్మఒడి అన్నారండి. అమ్మఒడి అనేది స్కాలర్షిప్ ఇందిరాగాంధీ గారి టైం నుంచే ఉంది. ప్రతి పిల్లవాడికి కూడా 30 రూపాయల కాడి నుంచి కూడా ప్రతి పిల్లవాడు కూడా స్కాలర్షిప్ పడేది. నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకు పడేవి. ఇప్పుడు నువ్వు ఇచ్చింది ఎంతమందికి? ఒక్క పిల్లగాడికి. ముగ్గురు పిల్లలకి వాళ్ళు కట్టుకోవాల్సిందేగా. పేదలు చదివించుకోలేరు పిల్లల్ని.
చదివించుకోలేనప్పుడు ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళు డబ్బులు కట్టుకొని చదివించుకోవాల్సిందేగా. నువ్వు ఇచ్చింది ఏంది? ఇంకా అక్కడ స్కాలర్షిప్ కానీ ఒక పేరు మార్చి ఏంది ఒక అమ్మ ఒడి అని ఒక పేరు పెట్టావు, ఉపయోగం ఏముంది?
ఇప్పుడు అదే తల్లికి వందనం అని చెప్పి మీరు పిల్లాడికి పంగనామం పెట్టారు అని YCP నాయకులు అయితే గట్టిగా ప్రచారం చేస్తున్నారు కదా. Chandrababu naidu చేసింది తల్లికి వందనం అని చెప్పి పెట్టారు, మరి ఇంతవరకు వేయలేదు, అది పిల్లాడికి పంగనామం పెట్టినట్టే అనే మాట అయితే వినపడుతుంది కదా.
అదెంత తప్పండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు పిల్లలకి ఇచ్చే బాధ్యత Chandrababu naidu గారు. మాట మీద నిలబడి మనిషి, మడం తిప్పని మనిషి Chandrababu naidu గారు.
మరి అసెంబ్లీలో ఎందుకు ప్రకటించారు? ఈ పథకాలు చూస్తుంటే నాకు భయం వేస్తుందని ఎందుకు అన్నారు ఆయన నోటితో? ఆయన ఎందుకు అన్నారు?
అంటారండి. ఈ పథకాలు కాదు, ఈ అప్పులు తీసుకొచ్చిన అప్పులు తీసుకొచ్చిన రాష్ట్ర గవర్నమెంట్ నెత్తి మీద పెట్టారు. కానీ తీసుకొచ్చారు అప్పులు, తప్పు లేదు, అప్పు తీసుకోవటం కరెక్టే, మనకు లేదు కాబట్టి పక్కన తెచ్చుకుంటాం. తెచ్చిన డబ్బులతో నువ్వు ఎక్కడ డెవలప్మెంట్ చేసావు? ఏమి అభివృద్ధి పెంచావు?
పంచాను
ఎవరికి పంచావు? నీ వాళ్ళకి పంచుకున్నావు.
2,71,000 కోట్లు ప్రజల కోసం, పేదల కోసం నేను కష్టపడి చెమటోడ్చి బటన్ నొక్కానని చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏం బటన్? ఉత్తత్త బటన్లు నొక్కారు. ఇప్పుడు కూడా డబ్బులు పడిన వాళ్ళు చాలా మంది తిడుతున్నారు. ఉత్తత్త బటన్లు నొక్కితే ఉపయోగం ఉందండి? బటన్ నొక్కేది ఒక పథకానికి ఒకసారి నొక్కుతాడు ఒక నాయకుడు, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి. ఏ నాయకుడు బటన్లు నొక్కుంటా ఉత్తత్త బటన్లు నొక్కుంటా ఎవడు ఉన్నాడు? ఎన్ని బటన్లు నొక్కాడు? ఎంతమంది పడ్డాయి చెప్పండి?
261 సార్లు నేను బటన్ నొక్కాను పేదల కోసం అంటున్నాడు కదా.
261 కాదు, 561 కొట్టినా నొక్కినా కూడా డబ్బులు పడవు. బటన్ల ముఖ్యమంత్రి కానీ అప్పుల ముఖ్యమంత్రి, బటన్ల ముఖ్యమంత్రి, డెవలప్మెంట్ లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, సంపద సృష్టించలేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
సంపద ఎందుకు సృష్టించలేదండి? 17,000 కోట్లు ఉన్న మద్యం ఆదాయాన్ని 25,600 కోట్లకు తీసుకెళ్ళాడు. మరి అదే సంపద సృష్టించడమే కదా.
సంపద సృష్టించడమే. 2026 వాడు కూడా తాగుబోతులను తాకడ పెట్టాడు. అప్పు తీసుకొచ్చి తాగుబోతుల్ని, తాగబోయే తాగుబోతులను కూడా ఆ డబ్బులు వచ్చే లాభం కడతానని బాకీ తీసుకొచ్చాడు. తాగుబోతులను కూడా తాకడ పెట్టాడు ఆఖరికి.
అరే అసలు మద్యపాన్ని నిషేధం చేస్తా అన్నాడు కదా.
ఎక్కడండి అది? ఎంత ఉత్తమ మాటలు. మద్యపానం నిషేధం అంటూ జరిగితే ఏ గవర్నమెంట్ కూడా ముందుకు పోదు. అవి ఉత్తత్త మాటలు చెప్పుకోవడానికి పనికొస్తాయి కానీ రాష్ట్రానికి వనరులు ఆదాయం వచ్చేది ఏదైనా ఉంటే ఆబ్కారీ ఒకటే. మద్య నిషేధం అంటూ జరగదు. గతంలో కూడా మద్య నిషేధం అంటూ ఎన్టీ రామారావు గారు కూడా విధించినా కూడా అనేకమైనటువంటి పక్కదారులు బట్టి సంపద వచ్చే సంపద పోయి కూడా అనవసరంగా ప్రజలకి ఈ నాటు సారాయిలు, కల్తీ మందులు వచ్చి జనం ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు.
సరే, ఇప్పుడు ఇవన్నీ కాదండి, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోయినాయి అనేది ప్రధాన సమస్యగా ఢిల్లీ స్థాయిలో ధర్నా చేయగలిగిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ 50 రోజుల్లోనే ప్రభుత్వం పూర్తిగా విఫలం అయిపోయింది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేయండి అంటూ అంత ధైర్యంగా ధర్నా చేశారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఏమండి, అసెంబ్లీ ఎగ్గొట్టి బయట తిరగాలనే ఒక నేపంతో అతను ఢిల్లీ దాకా పోయాడు తప్పితే ఏమీ లేదు. అసెంబ్లీకి ఆయన ఒక ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యుడిగా ఆయనకి అసెంబ్లీలోకి రాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే, నేను అసెంబ్లీకి వస్తా, నేను అసెంబ్లీకి వస్తా. ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను తిరస్కరించారు. ఒక్కసారి ఒక్కసారి అంటేనే మీకు ఓట్లేశారు. ఆ ఒక్కసారే రోత పట్టించారు, రాష్ట్ర ప్రజల మొత్తాన్ని కూడా రోత పట్టించారు.
అసెంబ్లీకి వస్తే నాకు మైక్ ఎవరు, నాకు బయట మైక్ దొరుకుతుంది, నాకు మైక్ ఇస్తే నేను వస్తాను అంటున్నాడు కదా, మైక్ ఎత్తారా మరి?
మైక్ ఆయనే తెచ్చుకోమనండి, ఇంటికాడి నుంచి ఒకటి ఆయన సొంత మైక్ ఒకటి తెచ్చుకొని సంకకు తగిలించుకొని తెచ్చుకోమనండి. అంతేగాని మైక్ ఇచ్చేది ఏంటండి? మేము పద్ధతి కళ్ళోళ్ళం కాబట్టి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం సీఎం తర్వాత అతన్ని మాజీ ముఖ్యమంత్రిగా ఒక ఎమ్మెల్యే అని కూడా ఆలోచించకుండా మాజీ సీఎంగా అతన్ని పేరు ప్రకారంగా కాకుండా కూడా సీఎం తర్వాత అతన్ని ప్రమాణ స్వీకారం చేయించాం అసెంబ్లీలో ఎమ్మెల్యేగా.
అదేంటి మరి అసలు నాకు అర్థం కావట్లేదు ఇది. మరి ఆయనేమో నేను వస్తే నాకు మైక్ ఎవరు, అందుకే నేను బయట నుంచి పోరాటం చేస్తాను అంటున్నాడు కదా,
ఆయన 5 సంవత్సరాలు బయట నుంచే పోరాటాడతాడు, అసెంబ్లీకి ఏం రాడు ఆయన. ఏంది
ఎందుకని రావటానికి భయం ఏంది?
అతను చేసిన మంచి పనులు ఏడ అని ఏడ బయట పెడతారో అని శ్వేతపత్రాలు కూడా విడుదల చేశారు. దేనికి ఎంత, ఏ డిపార్ట్మెంట్లో ఎంత జరిగిందని. వాళ్ళు దోచుకున్నది దాచుకున్నది కనుక బయటికి తీస్తే ఒక 10 సంవత్సరాల వాటికి పేద ప్రజలకి ఇలాంటి పథకాలు ఎన్నో ఇవ్వచ్చు.
వల్ల ఇద్దంటారా chandrababu naidu గారు? వల్ల ఇద్దంటారా అది?
వల్ల అయితే అండి, వల్ల కాదని ఏమీ లేదు. చేపలు ఎప్పుడైనా సరే నీళ్లు ఎండిన తర్వాత బయటికి పడతాయి. చెరువులో చేపలు ఉన్నంతసేపే చెరువులు ఆడతాయి.
పులివర్తి నాని గారి మీద హత్యాయత్నం చేసిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి 41 CRP notice ఇచ్చి బయటకు పంపించారు, అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్న వాళ్ళకే. ఇక అంతకుమించి chandrababu naidu గారు ఏం చేయగలరు?
అది పద్ధతి ప్రకారం పోవాలనే ఉద్దేశంతో అతని బెంగళూరు ఎయిర్పోర్ట్లో అతని కస్టడీలో తీసుకున్నా సరే అతను ఇతర దేశాలకు పారిపోకుండా కూడా పాస్పోర్ట్లు అందరూ కూడా అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
ఏంటి దానికి మించి పద్ధతి ప్రకారంగా పోదని అడ్డదిడ్డాలుగా జగన్మోహన్ రెడ్డి గారు హౌస్ అరెస్టులు చేయటం ఏంది, అలాంటి చేసే గవర్నమెంట్ కాదు మాది. ప్రజల కోసం పారుకులాడే గవర్నమెంటు, పద్ధతి ప్రకారంగా పోతాం ఏదైనా సరే.
ఏదైనా సరే పద్ధతి ప్రకారమే పోతానంటున్న chandrababu naidu గారు. మరి మరో పక్కన చూస్తే అంబటి రాంబాబు చెబుతున్నాడు కదా, అంబటి రాంబాబు కానీ పేర్ని నాని కానీ అంటున్నారు కదా, పద్ధతి తప్పి ప్రవర్తిస్తుంది ఈ ప్రభుత్వానికి, ప్రజలే త్వరలో బుద్ధి చెబుతారంటున్నారు కదా.
దొంగ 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 అంటా పోతాడు, దొంగ ముందు పరిగెత్తుతూ ఉంటాడు. అతను జనాన్ని చూసి ఏం చేస్తాడంటే దొంగ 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 అని పోతూ ఉంటాడు. అట్లాగనే ఉన్నాయి వాళ్ళు చేసిన పద్ధతులు అలాగే ఉన్నాయి. వాళ్ళు గుండెల మీద చెప్పుకోమనండి, వాళ్ళు ఏం చేశారో, ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారో. ప్రతిపక్షాల్లో హోదాలో ఉన్నటువంటి Chandrababu naidu గారు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎంత ఇబ్బంది పెట్టారో మీరందరికీ తెలుసు. ఇది మేము చెప్పవసలా, రాష్ట్రంలో ఉన్న ప్రతి వారిని అడిగినా కూడా చెబుతారు ఆ సంగతి.